సెప్టెంబర్ నెలలో శ్రీరాంపూర్ ఏరియాలోని ఏడు గనుల్లో వంద శాతం బొగ్గు ఉత్పత్తి సాధించినట్లు ఏరియా జనరల్ మేనేజర్ కందుకూరి లక్ష్మీనారాయణ తెలిపారు.
జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బొగ్గు ఉత్పత్తి, ఉత్పాదకత వివరాలను వెల్లడించారు. కరోనా వైరస్ ప్రభావం, మరోవైపు వర్షాభావ పరిస్థితుల్లో బొగ్గు ఉత్పత్తికి ఆటంకం కలిగిందని, సెప్టెంబర్ నెలలో భూగర్భ గనుల్లో ఉత్పత్తి పుంజుకుందన్నారు. ఓపెన్ కాస్ట్ గనిలో మాత్రం నలభై ఆరు శాతం ఉత్పత్తి వచ్చిందని, గత ఏడాది కంటే ఈ సంవత్సరం తొమ్మిది నెలల కాలంలోనే అత్యధికంగా వర్షం కురవడంతో బొగ్గు ఉత్పత్తికి విఘాతం కలిగిందని తెలిపారు. అక్టోబర్ రెండవ వారంతో ఇందారం ఓపెన్ కాస్ట్ నుండి బొగ్గు ఉత్పత్తి ప్రారంభం అవుతుందన్నారు. అనుకున్న గడువులోగా బొగ్గు వెలికితీత పనులు ప్రారంభం కావడం శుభపరిణామమని అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా నెల రోజుల పాటు స్వచ్ఛత మహా కార్యక్రమంలో భాగంగా పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టనున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో D G M personnel Govindaraju, I E D D G M Chiranjeevulu, personnel manager Ajmeera Tukaram తదితరులు పాల్గొన్నారు.
ఈ సెప్టెంబర్ మాసంలో మన భూగర్భ గనులు నూటికి నూరు శాతము ఉత్పత్తి సాధించాయి. దానికి సహకరించిన ఉద్యోగులకు, అధికారులకు, యూనియన్ ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే మన ఓపెన్ కాస్ట్ విషయానికి వచ్చినట్టయితే గత నెలలో అధిక వర్షపాతము నమోదు కావడం మూలంగా ఉత్పత్తి లక్ష్యాన్ని చేరుకోలేకపోవడం జరిగింది. ఈ రాబోయే కాలంలో తప్పకుండా కంపెనీ నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలను సాధించడం జరుగుతుంది. కొద్ది రోజులలోనే మన ఏరియాకు తలమానికమైన ఐకేఓసి నుండి కూడా బొగ్గు ఉత్పత్తి ప్రారంభమవుతుంది. అలాగే కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ ఆదేశానుసారం ఈ రోజు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు స్వచ్ఛ మహా కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు ఆర్కే సిక్స్లో స్వచ్ఛ మహా కార్యక్రమాన్ని చేపట్టి నూతనంగా నిర్మించిన స్నానాల గదులను కూడా ప్రారంభించడం జరిగింది. గాంధీ మహాత్ముడు చెప్పిన విధంగా ఆరోగ్యమే మహాభాగ్యం, పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి కర్తవ్యం. కాబట్టి మన శ్రీరాంపూర్ ఏరియాలో ఈ నెల రోజులు తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండడానికి కావలసిన ఏర్పాట్లను మన సింగరేణి యాజమాన్యం శ్రీరాంపూర్ ఏరియా తప్పకుండా చేస్తుందని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను.